రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, బడ్జెట్లో రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. Kisan credit card యొక్క రుణ పరిమితిని పెంచడం జరిగింది. ప్రస్తుతం వరకు అది 3 లక్షల వరకు ఉన్నటువంటి పరిమితిని 5 లక్షల వరకు పెంచుతున్నట్లు బడ్జెట్లో ప్రసంగంలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు. అయితే Kisan credit card పథకాన్ని 1998లో అప్పటి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఈ క్రెడిట్ కార్డును ఉపయోగించుకొని వ్యవసాయ సహా మత్స్య, పశుసంవర్ధక రంగాల్లో స్వల్పకాలిక రుణాలను అయితే పొందవచ్చు. అయితే ఈ కార్డుల ద్వారా వ్యవసాయ సహా ఇతర అనుబంధ కార్యకలాపాలపైన ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు కొనుగోలు చేసి, అదేవిధంగా కూలీల యొక్క ఖర్చు, పంట కోత ఖర్చుల వంటి అవసరాల కోసం అయితే ఈ కార్డు ద్వారా లోన్ అయితే తీసుకోవచ్చు. ఈ Kisan credit కార్డుతో బీమా సదుపాయం కూడా అందుబాటులో ఉంది. ఈ Kisan credit కార్డును ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో కూడా పొందవచ్చు. అయితే ఈ Kisan credit card తీసుకోవాలనుకునే రైతులు తమ అకౌంట్ ఉన్నటువంటి ప్రభుత్వం లేదా ప్రైవేట్ బ్యాంకులను అయితే సంప్రదించాల్సి ఉంటుంది. అక్కడ Kisan credit card ద్వారా దానికి సంబంధించి ఒక ఫారం తీసుకొని అందులో పేర్కొని వివరాలను అయితే నమోదు చేయాలి. ఐడి ప్రూఫ్ కింద Aadhaar card, voter ID, driving licence, PAN card వంటివి అయితే ఉంటాయి. ఏదో ఒకటి అయితే చూపించాల్సి ఉంటుంది. దీంతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వ్యవసాయ భూమి యొక్క పత్రాలను దరఖాస్తు ఫారంకి అయితే దరఖాస్తు చేసి బ్యాంకులో సమర్పించాల్సి అయితే ఉంటుంది. అయితే 5 ఏళ్ల కాల పరిమితితో కూడినటువంటి Kisan credit card అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆన్లైన్లో కనుక అప్లై చేయాలనుకుంటే, Kisan credit card పొందాలనుకున్నటువంటి వారు సంబంధిత వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ వెబ్సైట్ బ్యాంకుకు సంబంధించినటువంటి వెబ్సైట్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అందులో రుణాలకు సంబంధించిన ఆప్షన్స్ ఎన్నుకొని అందులో Kisan credit card అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. అక్కడ అడిగిన వివరాలను అయితే నమోదు చేసినట్లయితే మనకు ఒక రిఫరల్ నెంబర్ అయితే పొందుతారు. దాని ఆధారంగా కార్డు స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Kisan credit card పొందాలనుకున్న వారు వెంటనే ఈ వీడియోలో చెప్పిన విధంగా అప్లై చేసుకొని ఆ కార్డు ద్వారా అయితే వ్యవసాయానికి సంబంధించినటువంటి అవసరాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you friends. నమస్తే.